ఒక మంత్రం కూడా ఉంటుంది కదా భస్మం రాసుకునేటప్పుడు?
అవును, ఇప్పుడు చాలామందికి ఇప్పుడంటే ప్రతి మంత్రాన్ని మనం ముఖతా చెప్పలేం కాబట్టి వారికి ఎలాగో శివాయ గురవే నమః అంటూ కానీ ఓం నమః శివాయ అనేటువంటిది కూడా మంత్రమే, సులువుగా ఉంటుంది.
చెప్పుకోలేము. ఎవరికైనా సులువుగా ఉంటుంది.
చక్కగా ఎడం చేతిలో భస్మం వేసుకోవాలి. మంచి గంగా జలాన్ని లేకపోతే బావిలో తోడుకున్న నీరునో మంచి నీరు మీరు పట్టుకున్నదో ఆ నీరు కొద్దిగా వేసుకుని ఓం నమః శివాయ అంటూ కానీ త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం అనేటువంటి మహామృత్యుంజయ మంత్రాన్ని కానీ ఈ మూడు వేళ్లతో ఇలా దీన్ని మంత్రం చదువుతూ దీని మీద చెయ్యి మళ్ళీ ఆఫ్ చేసేసేసి మళ్ళీ 11 సార్లు శివ పంచాక్షరి మంత్రాన్ని చదివిన తర్వాత అప్పుడు ఈ మూడు వేళ్లతో ఇలా రాసుకున్నట్లయితే దీని లోపలికి శివశక్తి వస్తుంది. మీ శిరస్సునందరూ నేను చెప్పిన భాగాల్లో శివశక్తి అక్కడికి వెడుతుంది. అప్పుడు ఈ శివతాండవాన్ని కనుక పారాయణం చేసినట్లయితే మీరు పారాయణం చేసేటప్పుడు కళ్ళు మూసుకుని పారాయణం చేసే వాళ్ళని కనుక మిమ్మల్ని ఎవరైనా చూస్తే సాక్షాత్తు ఏదో హిమాలయ పర్వతాల్లో శివుణ్ణి చూసినట్లుగా అనుభూతిని పొందేటువంటి వాళ్ళు నేను చాలామందిని చూశాను.